Hi friends, welcome back to my channel Anu the housewife. A Anu house wife కాదు, welcome back to my channel.
Radhika Rangavalli.
ఈ వీడియో ఏంటంటే రాధిక ఛానల్ వస్తుంది. మేము కార్లో కూర్చున్నాం, ఎత్తేస్తుంది, సో అందుకే ఇట్లా వస్తుంది. ఎడిపోతున్నాం రాధిక?
నాంపల్లి exhibition.
ఈసారి ప్రతిసారి ఏంటంటే తొందరగా పోతాము, ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. వీడియో ఎట్లా వస్తుందో తెలియదు, ఏం మాత్రం కంటిన్యూ చేస్తున్నాం.
అక్కడ వెనక తీద్దాం.
అక్కడ పోయినాక ఆగమాగం వస్తుంది వీడియో. వెళ్తురు ఒకసారి వస్తుంది, ఒకసారి తగ్గుతుంది. మా మిన్ను మొహం మీద చేతులు పెట్టుకుంది. మిన్ను అంటే మా పాప. మీరు ఇంకోటి నా నా దాంట్లో వీడియో రాదు, రాధిక దాంట్లోనే వస్తుంది.
ఏ వస్తాయి, కాకపోతే లేటు.
అది లేట్గా వస్తాయి. ఈ నాంపల్లి వీడియో వస్తుందో లేదో తెలియదు కానీ వస్తాయి, తర్వాత వస్తాయి. నా నాంపల్లి రీల్ వస్తుంది ఇన్స్టాగ్రామ్లో, సేమ్ నా ఛానల్తోనే ఉంటుంది.
ఏ ఆపమ్మా.
ఫాలో ఫాలో అయిన నా బిడ్డ మొహం కనబడుతుందంట, ఆపమ్మ అంటుంది.
ఆపమ్మ అట.
ఇవి కనిపిస్తలేవు నేను నేను ఆంటీ మాత్రమే కనిపిస్తుంది.
మరి ఇందాక నుంచి అదే చేయొచ్చు.
కనిపించవా?
మేము మాట్లాడి
ఇంకా లడ్డు లడ్డు తెచ్చిన అను కోసం, నువ్వుల లడ్డు
మొన్న ఛానల్లో చూపించింది కదా, చాలా బాగుంది.
తిన్నది ఇప్పుడే. నేనేమో బాహుబలికం
ఒక లడ్డు తిన్నా. ఓ బ్రేక్ ఇష్టం. మేము నాంపల్లి ఎగ్జిబిషన్లో మా shopping ఏమేం కొన్నాం మొత్తం చూపిస్తాం. మేము ఏమేమి తింటాం ఇప్పటికైతే తెలియదు. లాస్ట్ టైం అయితే చాలా ఎంజాయ్ చేసినాము. అప్పుడు అప్పటికి నేను ఛానల్ పెట్టలేదు. అప్పుడు రాధిక దాంట్లో ఉంటుంది, అది కూడా వీడియో చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తుంది రాధిక ఆ వీడియో కూడా.
ఇత్త ఇత్త
ఎవ్రీ ఇయర్ మేము నాంపల్లి లాస్ట్ ఇయర్ అయితే ఇద్దరం కలిసిపోయినాము, ఈ ఇయర్ కూడా పోతున్నాం, నెక్స్ట్ ఇయర్ కూడా పోతాం. హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే nampalli exhibition అనగానే అరే పోలే అనే ఫీలింగ్ వస్తుంది.
ప్రతి ఎవ్రీ ఇయర్
అక్కడ ఏం కొంటాం కొనమని తర్వాత సంగతి, కానీ పోవడం మాత్రం పక్క.
టూ మినిట్స్ మాట్లా మాట్లాడినావను
టూ మినిట్స్ ఆపకుండా మాట్లాడినా అంటే కొంచెం సేపు ఆపుండొచ్చు. వీడియోలో వీడియోలో మొత్తం సగం నేనే మాట్లాడతా.
అట్లుంటుంది అనుతో. మాట్లాడు మాట్లాడు, నాకు రెస్ట్,
కాదు రాధిక ఛానలా నా ఛానలా అని అర్థం కాదు కొంచెం సేపు మీకే.
నాకు రెస్ట్.
సరే బాయ్, మళ్ళీ నాంపల్లి exhibition గ్రౌండ్లో కలుసుకుందాం. బాయ్. యాభైకి రెండు అట, బాగున్నాయి. One fifty one fifty.
ఏ అను అను అంటే చూడరా.
కాదు కాదు బాగుంది.
ఇవి మనకు శిల్పారామంలో కూడా దొరుకుతుంది. సేమ్ ఐటమ్ శిల్పారామంలో కూడా ఉంది.
ఫామ్ హౌస్లో వేయాలి ఇట్లాంటి
అవును, నేను శిల్పారామం పోయినప్పుడు ఇట్లాంటి
ఇట్లాంటి చైర్స్ ఫామ్ హౌస్లో మంచిగా ఉంటాయి.
ठीक
ట్వెల్వ్ హండ్రెడ్ చిన్నదైతే సెవెన్ హండ్రెడ్.
పాకీజా డ్రెస్సెస్ ఇవన్నీ, పాకీజా డ్రెస్సెస్.
పాకీజా డ్రెస్సెస్ అంట. హలీం హలీం ఉంది.
మీకు ఎంత మీకు ఎంతమందికి ఇష్టం హలీం అంటే?
నాకైతే మస్తు మస్తు ఇష్టం, కానీ ఇలా మండే
ఎగ్జిబిషన్కి వచ్చేసినాం. ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది, చాలా ట్రాఫిక్ ఉండే అనమాట. మాట్లాడు Radhika, మాట్లాడు.
పోదాం పోదాం అనుకుంటా, ఇక్కడే టైం అయిపోతుంది ఇక, మనం తొందరగా వెళ్ళిపోవాలని నేను అంటున్నా అనమాట.
వద్దు నువ్వు. మస్తు అంటే ఇప్పుడు తక్కువ జనాలు ఉన్నారు, కొంతసేపు అయితే ఇంకా చీకటి కూడా కాలేదు కాబట్టి
చూడు చీకటి కాలేదు, ఓపిక లేదు నాకు ఇవాళ.
వద్దు, అది కొంచెం మనకు న్యాచురల్గా కనిపించాలి కదా.
టూ
త్రీ హండ్రెడ్ ఇస్తారా? దేవుని ఇంతకంటే కొంచెం చిన్నది ఉంటుందా? ఒకటి చిన్నది
ఏమైందాను?
ఇదైతే ఖచ్చితంగా ఎక్కుతామ్మా, సూపర్ ఉందమ్మా ఇది.
ఏది
ఇది చూడు, ఇక్కడికి రా, కనబడుతుంది. దా, దా, దా. చూడు, మొత్తం తిరుగుతుంది అది స్ట్రైట్.
ఏదిరా? ఆహా గదా, ఇది చూపి తీసి పెట్టమను ఒకసారి, తీసి నా పెట్టండి పెట్టండి.
కావాలి.
ఏవద్దు,
అయ్యి ఎందుకు వద్దు?
వేరే మనం అక్కడ తీసుకుందాం.
నాంపల్లి ఎంత? ఎంత?
ఫైవ్ ఫిఫ్టీ అంట. నీ జుట్టు మంచిగానే ఉన్నది కదా, కొంటే గింటే నాలాంటిది కొనాలి.
ఎందుకు బాగానే ఉంది నీది.
సో ఇదనమాట నాంపల్లి exhibition వీడియో. ఎట్లా అనిపించింది? ఇంకా వన్ వీకే ఉంటూ ఉంది అసలు. ఫిఫ్టీన్త్ are మా మ్యాక్స్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ లోపు అయిపోతుంది. వెళ్ళండి ఎవరైనా ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే. మేమైతే ఫుడ్ దగ్గర లాస్ట్ ఇయర్ కొన్ని వేలల్లో మోసపోయినాం డబ్బులు. ఈసారి కూడా ఫుడ్ దగ్గర మోసపోయినా కానీ అన్ని పైసలు కాదనమాట. నేను అను ఇంకేమేమి కొన్నాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ పార్సల్ ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. అయితే ఇంకా మా వారు వచ్చేసారనమాట హైదరాబాదు. ఇవన్నీ కంకులు అన్నీ ఒలుస్తున్నాము, కంకులు తెచ్చుండే. మేము మొక్కజొన్న గారెలు అయితే మస్తు తింటాము ఇంట్లో. ప్రతి సీజన్కి ఖచ్చితంగా గారెలు చేయాల్సిందే, ఎక్కువ స్వీట్ గారెలు. ఇంకా ప్రతిసారి యాడ్ చేస్తూనే ఉన్న వీడియో. ఇంకా ఈసారి అయితే ఇంకా నైట్ చేసేసిన, నైట్ అయిపోయింది, మేము డిన్నర్ చేయలేదు, ఇంకా ఇవే తిని పడుకున్నాం అనమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్కూల్ కదా అనేసి అట్లా అంత ఇష్టము మా మొక్కజొన్న గారెలు అంటే. తెలంగాణలో స్పెషల్ చేస్తూ ఉంటారు ఇవైతే. ఇవైతే అనుకి పంపించిన, ఇంకా టమాటాలను కంకులు ఇంకా మా అపార్ట్మెంట్లో కూడా కొందరికి షేర్ చేసిన అనమాట కంకులు. ఇంకా టమాటాలు కూడా తెచ్చుండే, దాన్ని పచ్చడి చేద్దామని అనుకుంటున్నా, చేయాలి. కాకపోతే వన్ డే లేట్ అయింది. నేను ఆ నెక్స్ట్ డే ఇప్పుడు మన వీడియో చేశాను కదా శాలరీ వీడియో, ఆ నెక్స్ట్ డే నేను లేను. అసలు యాక్చువల్గా ఆ వీడియోలో ఒకటి అబ్జర్వ్ చేశారా ఎవరైనా, నా కళ్ళు ఎంత వాసినాయో. ఆ ముందు రోజు కొంచెం ఇంకా అట్లా ఉండే అనమాట. సరే ఇంకా నెక్స్ట్ డే నేను వేములవాడ వేసిన కాబట్టి నాకు అసలు రెస్టే లేకుంటుండే. ఇంకా వీడియో పెడదాం పెడదాం అనుకున్నా కుదరలేదు నాంపల్లి ఎగ్జిబిషన్ది. ఇక్కడైతే పార్సల్ ఓపెన్ చేస్తున్నాం. ఏంటంటే సిరి పంపించింది అనమాట. అసలు నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. అది చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే ఏదైనా సరే ఒక ఫ్రెండ్ అంత దూరం నుంచి పంపించిందంటే ఇది కదా ఫ్రెండ్షిప్ అంటే అని అనిపించింది. నేను మీకు గుర్తుందా గెట్ మన గెట్ టుగెదర్లో రవ్వ లడ్డు సిరి తీసుకొచ్చింది అని ఒక వీడియోలో చూపించాను. ఎంత మస్తు ఇష్టం సిరి, నాకు మస్తు అనిపించింది నీ రవ్వ లడ్డు అని అంటే ఇట్లా చేసి పంపించింది అనమాట మా కోసం.
నాంపల్లి ఎగ్జిబిషన్లో అయితే మస్తు ఎంజాయ్ చేసినాము. ఇది షార్ట్ వీడియో అనమాట.
ఇంకా నేను అను షేర్ చేసుకున్నాం అనమాట. మస్తున్నాయి Siri, thank you so much. అసలు సేమ్ టేస్ట్ తెలుసా, అప్పుడు ఎట్లున్నాయో లడ్డు ఇప్పుడు కూడా అట్లనే ఉంది. అంత దూరం నుంచి పంపించినావు, thank you so much Siri. So ఇదైతే షార్ట్ వీడియో. అను మంచిగా ఇదిగో చూడండి ఎట్లా తింటుందో. <laughs> కొన్ని కొన్ని నేను మిస్ అయినా, అంటే అప్పటికి అందరం కలిసే ఉన్నాము ఒక్కొక్క దగ్గర అట్లా, కానీ అసలు మంచిగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఇదండి వీడియో.
అసలు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మస్తు ఇప్పుడే ఎండలు విపరీతంగా ఉన్నాయి, ఇంకా ముందు ఎట్లుంటాయేమో జాగ్రత్తగా ఉండండి. సో ఇదే అనమాట. ఇదిగోండి ఇక్కడ ఫుడ్. మేము ఇంకా చాట్ తీసుకున్నాము. అను ఏమో రైస్ వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నది, మేము చాట్ తీసుకున్నాం, సమోసా చాట్.
కొత్త ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you.